మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.
Welcome to V1 news Telangana. అమెరికాలో రోడ్డు ప్రమాదంలో అమెరికాలో మృతి చెందిన నీరజ్ గౌడ్ మృతదేహం కొరకు కుటుంబ సభ్యుల ఎదురుచూపు. ఇక వివరాల్లోనికి వెళితే నిజామాబాద్ జిల్లా బోధన్ పట్నంలోని గౌడ్స్ కాలనీకి చెందిన నీరజ్ గౌడ్ 23 సంవత్సరాలు అనే యువకుడు ఈ నెల 16వ తేదీన రోడ్డు ప్రమాదంలో అమెరికాలో మృతి చెందడం జరిగింది. ఎంఎస్ చదువు కోసం అమెరికా వెళ్లిన నీరజ్ గౌడ్ మృత్యువాత పడడంతో కుటుంబ సభ్యులు జీర్ణించుకోలేకపోతున్నారు. 16వ తేదీన సంఘటన జరిగిన పార్థివ దేహం ఇంకా బోధన్ చేరకపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం సహకరించి మృతదేహాన్ని రప్పించేలా చూడాలని వారు కోరుతున్నారు.
పోలీసులు ఫోన్ చేయడం జరిగింది మా బావకి. రోడ్డు ప్రమాదంలో మరణించినారు. ఈ స్నో ఎక్కువ ఉండడం వల్ల యాక్సిడెంట్ జరిగింది, దానివల్ల చనిపోవడం జరిగింది. మా అల్లుడైనటువంటి నీరజ్ గౌడ్ 23 ఇయర్స్ యుఎస్ కోసం ఎంఎస్ కోసం అమెరికా వెళ్ళడం జరిగింది. ఇంకొక 2 నెలల్లో ఎంఎస్ కంప్లీట్ అవుతుంది. ఈ అకస్మాత్తుగా ఇంటికి ఇంకొక 5 నిమిషాల్లో చేరుతాడనగా ఈ సంఘటన జరిగింది. చాలా దురదృష్టకరమైన విషయం. దీని గురించి చాలా బాధ.
మీకు ఎప్పుడు తెలిసింది?
మాకు
16వ తారీఖు నాడు
16వ తారీఖు నాడు నైట్ రాత్రి 10:30 మాకు అక్కడి నుంచి యుఎస్ నుంచి పోలీసులు మా బావకు ఫోన్ చేయడం జరిగింది.
నైట్
దాని ద్వారా మాకు ఇన్ఫర్మేషన్ డైరెక్ట్ రావడం జరిగింది.
మరి
నీరజ్ గారు మా అల్లుడు గారండి. అమెరికా పోయి 16 నెలలు అవుతుంది. ఎంఎస్ కోసం పోయారండి. మొన్న సోమవారం రాత్రి నాడు యాక్సిడెంట్ అయ్యి చనిపోయారని మాకు పోలీస్ వాళ్ళు చెప్పారండి. ఆయన బాడీని జర తొందరగా తెప్పిస్తే బాగుంటుందని ప్రభుత్వానికి కోరుకుంటున్నామండి.
మీ ద్వారా కూడా మాకు సపోర్ట్ కావాలని
సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాం.
నీరజ్ గౌడ్ అని మా తమ్ముడు యుఎస్ చదవటానికి అమెరికా వెళ్ళాడు. అనుకోకుండా రోడ్డు యాక్సిడెంట్ ప్రమాదంలో ఒక బర్త్డే పార్టీకి వెళ్ళి వస్తుండగా మంచు ఎక్కువగా కురవటం వల్ల అతనికి ఒక దారి కనిపించక యాక్సిడెంట్ జరిగింది. అది మాకు 16వ తారీఖు నాడు నైటు 10:30 మా బాబాయికి ఫోన్ వచ్చింది. నీరజ్ గౌడ్ నా సొంత బ్రదర్, మా తమ్ముడు. ఆ విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నాం మేము. కానీ అక్కడి నుంచి మళ్ళీ మా పార్థివ దేహం రావడానికి చాలా కష్టమవుతుంది.
మీ ద్వారా మాకు
మీ ప్రెస్ ద్వారా మాకు ఏదైనా సహాయం చేసి ఆ బాడీని త్వరగా వచ్చేటట్టు చూడగలరని మా యొక్క మనవి. మేము పార్థివ దేహం కోసం ఎదురు చూస్తూ ఉన్నాము.
16వ తారీఖు నాడు రాత్రి 10:30కు పోలీసు వారు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అమెరికా నుంచి. ఇప్పటి వరకు పార్థివ దేహం మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ జరుగుతలేదు. గవర్నమెంట్ వారు ప్రయత్నం చేసి కొంచెం గట్టిగా ప్రయత్నం చేసి మాకు పార్థివ దేహాన్ని అప్పగించారని గవర్నమెంట్ వారిని కోరుచున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం.
తొందరగా రప్పించగలరు. తొందరగా విజ్ఞప్తి.
16 నాడు 16th రోజు తెల్లవారుజామున 2 గంటలకు జరిగింది సంఘటన. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా ఎదురు చూస్తున్నాము. కొంచెం గవర్నమెంట్ హెల్పింగ్తో కొంచెం మా బాబు డెడ్ బాడీని త్వరగా పంపించమని కోరుతున్నాను.
ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అబ్బాయి?
23 సంవత్సరాలు ఉంటాయి.
23 సంవత్సరాలు ఉంటాయి బాబుకు. వెళ్ళి 1.5 ఇయర్ కూడా కాలేదు, 1 year 4 months అవుతుంది అంతే. వాడు ఎంఎస్ చదువుకోవడానికి వెళ్ళిండు, ఇంకా చదువుతున్నాడు.
కొంచెం దయచేసి
దయచేసి కొంచెం తొందరగా పంపిస్తే బాగుంటుంది.
గవర్నమెంట్ వారు గట్టిగా సాయం చేయగలరు.
అక్కడ ఉన్నటువంటి అసోసియేషన్ కానీ గవర్నమెంట్ కానీ కొంచెం బాధ్యతతో తొందరగా పంపిస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
ఆదుకోవాలి.
కొంచెం అలాగే కొంచెం మమ్మల్ని ఎకనామికల్గా కూడా కొంచెం ఆదుకోవాలని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను.